నేను రాసిన భారతంలో కౌరవులు లేరు. నేను రాసిన భారతంలో ద్రౌపదిని ఎవరూ అమ్మలేదు. నిండు సభలో ఆడదానిని ఆట వస్తువుగా చేయలేదు. జూదమాడి ఓడిపోయి శత్రువులకు భార్యనివ్వలేదు. నేను రాసిన రామాయణంలో సీతను అనుమానించలేదు. మహాసాధ్విని మందమతితో అగ్నిలోకి దూకమనను లేదు. నేను రాసిన పురాణంలో నీతినెన్నడూ తప్పలేదు. ఇంద్రుడంటి దేవుడు పరస్త్రీని కోరలేదు. సత్యమంటూ హరిశ్చంద్రుడు సతినెప్పుడు తనఖా పెట్టలేదు. ఇలా ఆడవారిని ఎప్పుడూ ఎదగనీయకుండా హింసిస్తూ కుట్ర చేసే కథలను నేనెప్పుడూ రాయనే లేదు. మదికి తోచిన మాటలన్నీ మనసులోనే దాచుకున్నాను. మానవాళికి స్ఫూర్తినిచ్చే కావ్యమొకటి రాసుకున్నాను. ప్రేమతోనే ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నిస్తాను. విప్లవ జ్వాలలను నా కలంతో రగిలిస్తాను. నేనంటే నేనే నవజీవనాన్ని. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.